Hello guys, welcome to Raider Lokesh Vlogs.
ఇదే Paderu junction. Okay, ఇక్కడ నుంచి రైట్ సైడ్ చూడు, Araku జ్వాలాపోటు వెళ్ళే దారి. ఇలా స్ట్రైట్గా వచ్చి ఈ మోదకొండమ్మ సింహద్వారం ద్వారా లోపలికి వెళ్తే
మోదకొండమ్మ అమ్మవారి.
టెంపుల్ వస్తుంది. చూపిస్తాను, పట్టుకో, ఆగో పట్టుకోవాల్సి వస్తుంది. అలా వంజంగి కూడా వస్తుంది.
ఇక్కడ గుడి ముందు.
ఇది మోదకొండమ్మ అమ్మవారి టెంపుల్. దర్శనం చేసుకొని ఇలా ఈ దారిలో ముందుకు వెళ్ళిపోతే మనం Vanajangi వెళ్ళే దారి కనిపిస్తుంది. ఈ దారిలో ఎలా ముందుకు వెళ్ళాలి. ఇలా ముందుకు కొంత దూరం వెళ్ళాక మీకు మళ్ళీ మన Vanajangi వెళ్ళే దారి ఉంటుంది. ఇదే దారిలో స్ట్రైట్గా వెళ్ళిపోతే జీ మాడుగుల, అది వేరే వైపు. అటువైపు కూడా వాటర్ ఫాల్ ఉంటుంది. కొత్తపల్లి వాటర్ ఫాల్ వెళ్ళాలి అంటే అటువైపు కొత్తపల్లి వాటర్ ఫాల్ చూసుకుంటూ అదే దారిలో తిన్నగా వెళ్తే మనం లంబసింగి కూడా చేరుకోవచ్చు. ఓకేనా? ఆ దారిలో మనం ఇటువైపు వస్తే Vanajangi వెళ్ళడానికి దారి ఉంటుంది. మేము యాక్చువల్లీ తెల్లవారి 11 గంటలకు బయలుదేరడం వల్ల ఇక్కడ రావడం ఈ టైం అయింది. ఈ నైట్కి స్టే చేసి ఫ్రెండ్ రూమ్లో తర్వాత మార్నింగ్ బయలుదేరుతాం Vanajangi. ఇగో వచ్చేసాం. ఈ జంక్షన్ నుంచి రేపు మార్నింగ్ వెళ్తాం మనం Vanajangi. ఇలా ఈ వెహికల్ వస్తుంది చూసారా ముందు, ఆ దారిలో వెళ్తే మనం Vanajangi వెళ్ళొచ్చు. ఈ దారిలో వెళ్తున్న దారిలో వెళ్తే రైట్ సైడ్లో వెళ్తే మనం కొత్తపల్లి వాటర్ ఫాల్, జీ మాడుగుల ఈ వైపు వెళ్ళొచ్చు. ఇలా ఈ జీ మాడుగుల క్రాస్ చేసి కొత్తపల్లి వాటర్ ఫాల్ క్రాస్ చేసుకుంటూ లంబసింగి వరకు కూడా వెళ్ళొచ్చు.
మార్నింగ్ అరౌండ్ 5:20 అవుతుంది. మనం స్టార్ట్ అయ్యాం Vanajangi వెళ్ళడానికి.
ముందు చెప్పినట్టు అదే జంక్షన్ దగ్గరకు వచ్చాం. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని నేను మళ్ళీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ లెఫ్ట్ సైడ్ వెళ్తే Vanajangi Hills వెళ్తాం, రైట్ సైడ్ వెళ్తే కొత్తపల్లి వాటర్ఫాల్ లంబసింగి వెళ్తాం. ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం. ఇక్కడ మాత్రం చాలా చలిగా ఉంది. వీడియోలో కనిపిస్తుందో లేదో మంచు ఆల్రెడీ పడుతూ ఉంది. చాలా చల్లగా ఉండడం వల్ల చాలా నెమ్మదిగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాం బండిని. లైటింగ్లోన చూడండి, మీకు గమనించండి ఒకసారి, మంచు ఏమైనా కనిపిస్తుందేమో. ఇంత మంచు ఇంత చలిలో వీళ్ళు వాకింగ్ చేస్తున్నారంటే నిజంగా గ్రేట్. వీళ్ళకి ఇక్కడ వాతావరణం బాగా అలవాటు ఉంటుంది కదా, అందుకనే ఈజీగా వాకింగ్ చేయగలుగుతున్నారు ఇక్కడ. కానీ మనమైతే ఇంత చలిలో నడవడం చాలా కష్టం గాయస్. ఇక్కడ రోడ్ సైన్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి గాయస్. ఈ టైంలో మ్యాక్సిమం జనాలు ఎవరు కనపడరనేమో ఈ రోడ్ సైన్స్ పెట్టింది. దీని ద్వారా మీరు ఈ టైంలో ఎవరిని అడగకుండా, దారి ఇటుని కనుక్కోకుండా ఈజీగా ఆ రోడ్ సైన్స్ని ఫాలో అవుతూ ఈజీగా Vanajangi చేరుకోవచ్చు. చూడండి, ఈ టైంలో మీకు మనుషులు చాలా తక్కువ మంది కనబడుతున్నారు. కానీ మనం వెళ్ళగలుగుతున్నామంటే కారణం అంతా ఈ రోడ్ సైన్స్ మాత్రమే. ఈ రోడ్ సైన్స్ని ఫాలో అవుతూ ఈజీగా డ్రైవ్ చేసుకుంటూ మనం Vanajangi Hills చేరుకోవచ్చు. కానీ ఇక్కడ మంచు ప్రభావం మాత్రం చాలా ఎక్కువగా ఉంది గైస్, ముందే చెప్తున్నాను. ఎవరికైనా ఆస్తమా ఉంటే చూసుకొని ప్రికాషన్స్ తీసుకొని రండి. అండ్ ఇక్కడ నుంచి పైకి వెళ్ళిన తర్వాత కూడా మనం 3 km దగ్గర అరౌండ్ ట్రెక్కింగ్ చేయాలని విన్నాను. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైం వెళ్తున్నాను నేను కూడా. చూద్దాం. చూసారా మంచు ఇదంతా పూర్తిగా మంచుతో కప్పి ఉంది గైస్. నిజంగా ఇదొక అమేజింగ్ ఎక్స్పీరియన్స్ గైస్. నిజంగా ఇదంతా స్నోఫాల్ అవుతూ ఉంది చూడండి, చిన్న చిన్నగా బండి వెళ్తుంటే బండి లైటింగ్లో చూడండి స్నో ఎగురుతుందా. అక్కడ మీకు లైటింగ్ కనబడుతుందా? అవన్నీ రిసార్ట్స్ గైస్. అటువైపు అంతా రిసార్ట్స్ ఉంటాయి ఇక్కడ. కానీ ఈ మంచు ప్రభావం ఎక్కువ ఉండడం వల్ల మనం చూపించలేకపోతున్నాను. మీకోసం బండి ఆపాను చూడండి, బండి లైటింగ్లో ఆ మంచు ఎలా పడుతుందో చిన్న చిన్న తుప్పలుగా అలా పైకి వస్తూ ఉంటే మేము లేట్ అయినట్టున్నాం. అక్కడ మేబీ సన్ వ్యూ మిస్ అవ్వచ్చు, సన్ రైజ్ వ్యూ మిస్ అవ్వచ్చు. కానీ ట్రై చేసి చూద్దాం పై వరకు వెళ్ళి అసలు ఏంటి ఎలాగ ఉంటుందని. చూసారా, ఇప్పటికి కూడా స్టిల్ మేము రోడ్ సైన్స్ని ఫాలో అవుతూనే వెళ్తున్నాం. ఇప్పటివరకు ఎవరిని మేము ఇక్కడ Vanajangi వెళ్ళే దారిలో రిసార్ట్స్ బుక్ చేసుకుని స్టే చేసుకుందాం అనుకునే వాళ్ళు మాత్రం ఫుడ్ మాత్రం పక్కాగా పాడేరు జంక్షన్ నుంచి తీసుకుని రండి. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ అవి అవైలబుల్ ఉండవు అని నేను తెలుసుకున్నాను. మా ఫ్రెండ్స్ కూడా నాకు చెప్పారు. సో అందుకనే మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు ముందుగానే పాడేరు జంక్షన్లోనే ఫుడ్ని పార్సల్ చేయించుకొని తీసుకుని వస్తే మీకు ఫుడ్కి ఇక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
అదిగోండి గైస్, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇది కూడా ఒక రిసార్ట్ అంట. దీని తర్వాత మ్యాక్స్ రిసార్ట్స్ ఉండవు అని విన్నాను. చూద్దాం, రిసార్ట్స్ అయితే ఇంకా లేవు. అదిగోండి ఆల్రెడీ సన్ రైజ్ అయితే అయిపోయింది. మేము కాస్త లేట్ అయ్యాం, కానీ ఆ పై వరకు వెళ్ళి చూద్దాం అసలు ఎలా ఉంది ఏంటి అనే విషయాన్ని. కానీ ఇక్కడ కాస్త దూరం వచ్చిన తర్వాత స్నోఫాల్ అనేది తగ్గింది. రోడ్డు సిచ్యువేషన్ అయితే అస్సలు బాగాలేదు గైస్. రోడ్డు కాస్త అటు ఇటుగానే ఉంది. కాస్త మంచి డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న అయితేనే బాగా డ్రైవ్ చేయగలరు. చూడండి రోడ్డు పరిస్థితి ఎలా ఉందో. రోడ్ అంతానా ఇప్పుడే ఎలా ఉందంటే ఒకవేళ వర్షం పడి ఉంటే పరిస్థితి చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఈ రోడ్ని డెవలప్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇది టూరిజం ప్లేస్ కాబట్టి ఎక్కువ మంది టూరిస్టులు వస్తారు. చూసారా ఈ రోడ్డు పరిస్థితి, వర్షం కారణంగా అనుకుంటా మేబీ. కానీ ఇది వరకుతో కంపేర్ చేస్తే ఇప్పటి రోడ్డు చాలా వేరియేషన్ ఉంది అని విన్నాను. ఇది వీక్ డేస్ అవడం వల్ల అంత క్రౌడ్ లేదు, ఇంతవరకు ఒక వెహికల్ కనబడలేదు. చూడండి ఇప్పుడే మన ముందు ఒక ఆటో వెళ్తుంది, కనిపిస్తుందా? దాని ముందు మరో ఆటో కూడా ఉంది. అంటే మనమే కాదు, మనతో పాటు లేట్ అయ్యే వాళ్ళు కూడా ఉన్నారు. Paderu జంక్షన్ నుంచి ఈ Vanajangi Hills కి దాదాపు 7 km distance ఉంటుంది. ఇది అంతా రోడ్ మీద ట్రావెల్ చేసి వచ్చి మన వెహికల్ని పార్క్ చేసి అక్కడ నుంచి 3 km trekking ఉంటుంది అని అన్నారు. Let's see guys. చూడండి ఇక్కడ చెక్ పోస్ట్ అనుకుంటా. ఓకే ఓకే, ఆటోని అక్కడ ఆపుతున్నారు. ఇక్కడ మేబీ టికెట్ తీసుకోవాలనుకుంటా, చూద్దాం.
టికెటా?
ఎంతమంది?
ఎంత?
Person 50, vehicle 20 rupees.
అక్కడ పర్సన్కి 50 రూపీస్, వెహికల్కి 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇదిగోండి వచ్చేసినట్టు ఉన్నాం. ఇక్కడ వెహికల్స్ పార్కింగ్ కనబడుతున్నాయి కాబట్టి I think వచ్చేసాం. ఎస్ వచ్చేసాం. ఇదే అండి, ఇక్కడతో మన వెహికల్ని పార్క్ చేయాల్సిన ప్లేస్. ఇక్కడ నుంచే మన ట్రెక్కింగ్ మొదలవుతుంది.
లేదు నాకు వద్దు.
ఎంత టీ?
టీ కాఫీ సార్, అల్లం టీ కాఫీ అండి, వేడి వేడి అల్లం టీ కాఫీ. వ్యూ ఉంటుంది అంటే సన్ రైజ్ పోయింది అందుకే.
ఇలా 3 కిలోమీటర్లు చందు, 3 కిలోమీటర్లకి ఎంత టైం పడుతుంది?
3 కిలోమీటర్స్ అంట.
ఎంత టైం పడుతుంది?
ఏమో నేను చూడలేదు అప్పుడు.
ట్రెక్కింగ్ స్టార్ట్ చేసాం గాయస్. ఇదిగోండి, చిన్న పిల్లల్ని పట్టుకుని కూడా ఇక్కడ వస్తున్నారు వ్యూ చూడడానికి. అంటే అక్కడ ఎంత బాగుంటుంది చూడండి.
అలా గైస్, నేనైతే ఎలా అయితే పైకి వచ్చిన చూడండి ఎట్టుందో చూడండి.
చెప్పు. చెప్పు చెప్పు, రా చెప్పు.
ఇదిగండి గైస్, అది కొండ ఎక్కా ఇప్పుడు నడుచుకుంటా రండి గైస్. కార్తికేయ, కార్తికేయ నా పేరు.
కార్తికేయ చెప్పు. పద, నువ్వే చెప్ప.
మా కూడా అంతే.
ఎక్కడి నుంచి వచ్చావు?
నేను ముడికల్పల్లి నుంచి వచ్చిన, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో డిస్టిక్. ఇదైతే వచ్చాం టూర్కి మా నాన్న ఫ్రెండ్స్. అదిగో మా నాన్న అక్కడ ఉన్నాడు, మా చెల్లెని పెట్టుకుని.
ఓకే దా.
ఇంకా పైకి పోవాలా,
పైకంటే ఇంకెంత పైకి వెళ్ళమంటావు?
బాగా పైకి వెళ్ళాలి గైస్. బాయ్ గైస్, ఫుల్గా తర్వాత.
దాదాపు 1 km trek చేసిన తర్వాత మనకి ఫస్ట్ వ్యూ పాయింట్ దొరికింది గైస్. చూడండి, ఇప్పుడు వెళ్తున్నాం. ఇక్కడ వీళ్ళు కాఫీ పౌడర్ అది అమ్ముతున్నారు. ఇదే Vanajangiలో మన చూసే ఫస్ట్ వ్యూ పాయింట్. చాలామంది ఇక్కడతో ఆగిపోతారంట ఆ ట్రెక్కింగ్ చేసి ఎక్కి పైకి రాలేక. ఇక్కడ నుంచి మరో 2 కిలోమీటర్లు ట్రెక్ చేస్తే ఇంకా వ్యూ బాగుంటుందండి. అండ్ లాస్ట్ 1 km trekking మాత్రం బాగా డిఫికల్టీ అంట. చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ చూడండి గైస్, వ్యూ ఎంత బాగుంది. మేము తెల్లవారి కష్టపడి వచ్చినందుకు ఇది చూసిన తర్వాత ఆ కష్టం మొత్తం మర్చిపోవచ్చు. అంత బాగుంది గైస్ వ్యూ, నిజంగా చాలా బాగుంది. మొత్తం తెల్లని పరుపులా ఉందండి. చూడండి గైస్, చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో నుంచి ఈ తెల్లని మంచు, నిజంగా చాలా బాగుంది గైస్, ఆసమ్. పదండి ఇంకా ముందుకెళ్దాం. ఆ 2 km కూడా కవర్ చేయాలి కదా మరి మనం.
ఇది కరెక్ట్
Let's start go.
ఇంకా లోపల ఎక్కిపోతే స్టార్ట్ అవుతుంది.
తీసుకుంటా, ఎక్కడ తీసుకుంటా?
ఒకటి ఎంత బాటిల్?
ఉందంటే
ఇస్తాను ఇస్తున్నాను.
చుట్టూ చూసారా అసలు ఎలా ఉందో, చుట్టూ కొండలే, మధ్యలో ఈ ప్లేస్ ఉంది. ఇక్కడ వీళ్ళు ఇవి అమ్ముతున్నారు, వాటర్ బాటిల్స్, టీ.
మ్యాగీ చేస్తారండి ఇక్కడ?
చేస్తారు.
ఉంటాను. వచ్చేసారా?
లేదు,
చేస్తున్నట్టున్నాయి బా.
ఇంకో మ్యాగీ చేస్తారు ఇక్కడ. నువ్వు అటు చేసిన.
ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి మన స్టేజ్ 2 ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. హెచ్చరిక కూడా ఉంది చూడండి, హెచ్చరిక సైన్స్ కూడా ఉన్నాయి.
చందు, ఈ దారిలో పాములు ఏమన్నా అంటావా?
బావా ఉంటాయి బా, అడగన్నాక పాములు, జంతువులు, పాములు.
మనం వాటి ప్లేస్కి వచ్చాము.
చాలామంది సన్ రైజ్ వ్యూ చూడడానికి వెళ్ళారు, నైట్ టైం వెళ్తారు కాబట్టి వాళ్ళకి ఇదేమీ కనిపించదు. మనం లేట్ అయ్యాం కాబట్టి మనకి ఇంచి చూస్తూ వెళ్ళగలుగుతున్నాం. దగ్గరకు వచ్చాక చూస్తూ ఉండండి, రోడ్డు ఆ దారి ఎంత భయంకరంగా మారిపోతుందో, అడుగు వేయాలంటే కూడా కష్టమవుతుంది. అంత మంచులో జర్నీ చేసి వచ్చి అంత ట్రెక్కింగ్ చేసి మళ్ళీ ఇటువంటి దారిలో నడవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. చూసారా గైస్, ఎదురుగా ఉందిగా ఆ కొండ, అదే Vanajangi Hills. మనం అక్కడికి చేరుకుంటే మన ఈ వనజంగి కంప్లీట్గా వ్యూ చూడొచ్చు. పదండి గైస్, ముందుకు వెళ్దాం. ఈ రోడ్ చూసారా ఎంత భయంకరంగా ఉందో గైస్. చూస్తూ జాగ్రత్తగా విత్ షూతో ట్రెక్ చేయండి, చాలా మంచిది. వీళ్ళు ఆల్రెడీ అక్కడ సన్ రైజ్ వ్యూ చూసి రిటర్న్ వెళ్ళిపోతున్నారు అనుకుంటా. అదే చూడండి దారి ఎంత ఈ రాళ్ళు రప్పలతోటి స్లిప్పరీగా ఉంది. చూస్తూ జాగ్రత్తగా నడవండి గైస్. మనం ఎక్కడ చూస్తుంటేనే అసలు మనం ఉన్నది ఈ విశాఖపట్నంలోనైనా అనే ఫీలింగ్ కలుగుతుంది. చుట్టూ కొండలు, ఓ పక్క నుంచి సన్ రైజ్, ఆ సన్ రైజ్ ఇక్కడ పడి అసలు నిజంగా వ్యూ చాలా అమేజింగ్గా ఉంది గైస్. చూడండి అసలు మనం ఉన్నది ఎక్కడా అనే ఫీలింగ్ వస్తుంది. నిజంగా చాలా చల్లగా ఉంది. ఆ సన్ రైజ్ పడుతూ వెచ్చగా ఈ పచ్చని కొండల మధ్య నడుస్తూ సూపర్ ఫీలింగ్ గైస్ అసలు.
చూడు చందు, ఇక్కడే ఉన్నావు ఎన్ని రోజులు అందం చూడలేదు. అందం అంటే హాస్పిటల్ ఉంది అంటావు.
ఈసారి నుంచి రావాలంటే 4కి లెగాలి. ఇప్పుడు కరెక్ట్ వ్యూ అనుకుందాం.
లేదు, హాఫ్ అన్ అవర్ ముందు సరిపోవచ్చు చందు.
డ్రైవింగ్ కష్టం అవుతుంది బాబు, అంత ఎర్లీగా అంటే. ఇంకా ఇప్పుడు చూడు మనం ఎంత స్లోగా వచ్చాం.
అవునులే, ఇది బ్లర్ అవుతుంది ఏంటి?
ఎందుకంటే గైస్ ఆల్మోస్ట్ మనం మన డెస్టినేషన్ దగ్గరికి వచ్చేసాం. చూడండి కొంతమంది ఎక్కుతున్నారు, కొంతమంది దిగుతున్నారు. ఈ రోడ్డు పరిస్థితి అయితే ఎలా ఉంది, ఈ దారి పరిస్థితి అయితే చూస్తూ జాగ్రత్తగా అడుగు వేయాలి. రాళ్ళు జారిపోతూ ఉన్నాయి, రాళ్ళ మీద నుంచి మన కాళ్ళు కూడా జారుతూ ఉన్నాయి. అంతా అలసిపోయి ఇది కూడా ఎక్కాలంటే చాలా కష్టంగా ఉంటుంది, కానీ చాలా జాగ్రత్తగా ఎక్కాలి గైస్. ఇంత పడ్డ కష్టాన్ని ఈ ప్రదేశాన్ని చూస్తూ మీరు మర్చిపోతారు, నిజంగా మర్చిపోతారు. ఆ కష్టం మొత్తాన్ని మర్చిపోయి ఒక కొత్త ప్రపంచంలో, ఒక కొత్త స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది మీకు.
అదిగో చూడు చందు అటువైపు. పద పద, పైకి వెళ్ళిపోదామా?
ఆల్రెడీ మిస్ అయిపోయినట్టే.
కొంతలో కొంచెం
Something is better than nothing అనుకోవడమే.
పాపం ఆవిడ అక్కడ కూర్చోబెట్టి వచ్చినట్టు అది ఇంకా జన్మలో రాదు వెళ్తాను.
రేట్లేని కాదు, పోలీసులు కూడా ఉండేవాళ్ళు కదా.
వాళ్ళని నడుకుంటే ఒకడమే దారి.
చందు వచ్చా? ఎలా ఎక్కుదాం, ఎలా ఎక్కుదాం, ఎలా ఎక్కుదామా?
ఇలా
ఇలాగా సరే.
అందంగా తెలుసు.
ఇక్కడ చల్లేదు.
బండి పెట్రోల్ కాకుండా బండి పెట్రోల్
సరే మాయా, ఛార్జింగ్ లేదు
బండి పెట్రోల్ లేదురా.
మాయా.
ఇక్కడ స్టేకే 600 అయిందిరా, అంతేరా రూమ్.
అదిగోండి గాయస్, ఆ పై వరకు ఎక్కితే మనం Vanajangi hill టాప్ చేరుకున్నట్టే.
సరే హెల్మెట్ పట్టుకుంటావా ఒక్కసారి? మళ్ళీ తీసుకుంటా, ఫోన్ ఉంచేస్తాను.
కాస్త ఇబ్బందిగా ఉంటుంది. చూడండి ఎలా దిగుతున్నారు. మనం ఎక్కాలి, పదండి ఎక్కేద్దాం. మొత్తానికి ఈ పైకి చేరుకున్నాం గాయస్. ఈ Vanajangi Hills చివరికి చేరుకున్నాం. ఇంత రాళ్ళ మీద నుంచి రాళ్ళను దాటుకుంటూ కష్టం మీద రాళ్ళలోనే నడుచుకుంటూ జాగ్రత్తగా పైకి చేరుకుంటే చూడండి ఎలా ఉందో వ్యూ. ఒక పక్క రాళ్ళు, వావ్, నిజంగా చాలా బాగుంది కదా వ్యూ. చూడండి, ఇలా వీక్ డేలోనే ఇంతమంది ఉన్నారు. అదే వీకెండ్స్ అయితే చాలా ఎక్కువ మంది ఉంటారంట. ఆ షాప్స్ వాళ్ళు చెప్పారు మాకు కిందన, ఇందాక వాటర్ బాటిల్ తీసుకున్న దగ్గర. చూసారా ఎంత బాగుందో. కనుచూపు మేర అంతా ఉన్న కొండల చుట్టూ మనకి మంచే కనబడుతుందండి. చూసారా, చూసారా, చాలా బాగుంది కదా. యాక్చువల్లీ మేము ఈ సన్ రైజ్ని మిస్ అయ్యాం వ్యూ, కానీ సన్ రైజ్ మిస్ అయినా కూడా వ్యూ చూసి సాటిస్ఫై అయిపోయాం. కింద నుంచి పడి కష్టం వచ్చి ఇంత కష్టపడి పైకి వచ్చాం, ఎలా ఉంటుందా అని. కానీ ఇక్కడ ఈ వ్యూ చూసిన తర్వాత మొత్తం కష్టాన్ని మర్చిపోయాం. స్వర్గంలో ఉన్న ఫీలింగ్ ఉంది మాకు నిజంగా. చల్లని గాలి తగులుతూ, ఆ చిన్నని సన్ రైజ్ మాకు తగులుతూ, ఈ చుట్టూ కొండల మధ్య ఈ కొండ గాలి తగులుతూ, చిన్నని వేడి ఈ సన్ రైజ్ తగులుతూ, కనుచూపు మేరంతా ఈ తెల్లని పొగమంచును చూస్తూ నిజంగా ఎక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. ఉంటాం దాదాపుగా ఒక నాకు తెలిసి ఇంత కష్టపడి వచ్చినందుకు ఈ వ్యూ చూస్తూ ఒక 1 అవర్ అయినా మినిమం ఇక్కడ నేను స్టే చేస్తూ ఉండిపోతాను ఈ రాళ్ళ మీదే కూర్చొని. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన వాళ్ళతో షేర్ చేయండి. మీరు ఇంకా సపోర్ట్ చేస్తే నేను తర్వాత ఇంతకన్నా మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. Thank you guys, bye. Will meet you on next video. Bye guys.